తెలంగాణ ప్రజల కన్నీళ్లను అగ్నిధారలుగా మలచి నిజాం నిరంకుశ పాలనపై ప్రయోగించిన ధీశాలి డా. దాశరధి కృష్ణమాచార్య అని తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక, పర్యాటక, ఆబ్కారీ శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు కీర్తించారు. సోమవారం రవీంద్రభారతిలో డాక్టర్ దాశరధి కృష్ణమాచార్య శతజయంతి ఉత్సవాలను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రముఖ కవి జూకంటి జగన్నాథానికి డాక్టర్ దాశరధి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం ప్రదానం చేశారు. మంత్రి మాట్లాడుతూ డాక్టర్ దాశరథి తన సాహిత్య జీవన యాత్రలో తెలంగాణ అస్తిత్వాన్ని చాటి చెప్పారు. నా తెలంగాణా కోటి రతనాల వీణ అని సగర్వంగా ప్రకటించి రజాకార్ వ్యతిరేక ఉద్యమానికి సహకారం అందించారు. పేదరికం ఒక భావన మాత్రమేనని, కూడు గూడు గుడ్డలు లేని వాళ్ళు పేదవారు కాదని, సమాజంలో తాను ప్రేమించేవాళ్లు, తనను ప్రేమించేవారు లేనివాళ్లే నిజమైన పేదలని దాశరథి స్పష్టం చేశారు. దాశరథి సినిమాలకు గీతరచన కూడా చేసి అలరించారు.